ప్రపంచంలో అత్యంత ఎక్కువ ఆలయాలు, కట్టడాలు ఉన్న దేశం మనది. మతపరమైన నిర్మాణాలు కూడా మన దగ్గరే అధికంగా ఉన్నాయి. అలాంటి కట్టడాలను చూడటానికి ప్రపంచం నలుమూలల నుంచి వస్తుంటారు. చాలా వరకు పురాతన ఆలయాలు శిథిలావస్థకు చేరుకున్నాయి. ఎంతో నేపథ్యం ఉన్న కట్టడాలు కూడా నిర్లక్ష్యం వల్ల భూస్థాపితమయ్యాయి. కొన్ని మాత్రం ఇప్పటికీ సజీవంగా చెక్కు చెదరకుండా ఉన్నాయి. అలాంటి వాటిలో ఈ ఆలయం కూడా ఒకటి. మరి ఆ ఆలయం ఎక్కడ ఉంది, ఆ ఆలయ చరిత్ర ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ దేవాలయాల్లో అతి పురాతనమైంది బీహార్లో ఉంది. కైమూర్ జిల్లాలోని కౌరా ప్రాంతంలోని ముండేశ్వరి ఆలయం ప్రపంచంలోనే అతి పురాతనమైనదని చరిత్రకారుల అంచనా. మూడు నాలుగు శతాబ్దాల కాలంలో దీన్ని నిర్మించారని చెబుతుంటారు. విష్ణు భగవానుడు ఇక్కడ కొలువై ఉన్నాడు. ఏడవ శతాబ్దంలో శివుని విగ్రహాన్ని కూడా పెట్టారు. ఈ ఆలయం సముద్ర మట్టానికి ఆరు వందల ఎనిమిది అడుగుల ఎత్తులో ఉంది. ఈ ఆలయం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆరు వందల ఇరవై ఐదు సంవత్సరాల నాటి శాసనాలు బయటపడ్డాయి. ఇది వారణాసికి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయం అత్యంత పురాతనమైన ఆలయమైన అమ్మవారి ఆలయం. మరి భారతదేశంలోని పూజాధికాలు నిర్వహించే అత్యంత పురాతన ఆలయాలలో ఇది ప్రథమంగా పేర్కొనవచ్చు. క్రీస్తు శక నూట ఐదులో నిర్మించిన భారతదేశంలోని మొట్టమొదటి దుర్గామాత శక్తి ఆలయం ఇది. కైమూర్ జిల్లాలోని బీహార్ రాష్ట్రంలో ఉంది. ఈ ఆలయం ముండేశ్వరి అనే పర్వతం మీద ఉంటుంది. ఇక్కడ అమ్మవారిని శక్తి రూపంలో పరమశివుడిని కూడా పూజిస్తారు. దీనిని భారతదేశంలోని పూజాధికాలు జరపబడుతున్న అత్యంత పురాతన ఆలయంగా పేర్కొనవచ్చు. దుర్గాదేవి వైష్ణవి రూపంలో ఇక్కడ ముండేశ్వరి మాతగా దర్శనమిస్తుంది. ముండేశ్వరి మాత చూడటానికి కొంతవరకు వరాహీమాతగా కనిపిస్తుంది. ఇక్కడ అమ్మవారి వాహనం మహిషి, అమ్మవారి దేవాలయం అష్టభుజి దేవాలయం, దక్షిణ దిశలో అమ్మవారి ప్రధాన ఆలయ ద్వారం ఉండటం గమనార్హం. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది ఆర్కియాలజికల్ వారి ఆధీనంలో ఉంది. దీనిని హండ్రెడ్ ఏడీలో నిర్మించారు. అంతకంటే ముందు దీనిని వన్ జీరో ఫైవ్ ఏడీలో నిర్మించి ఉంటారని దీనికి సంబంధించినవి ఆర్కియాలజికల్ వారి ఆధీనంలో ఉంది. ఈ ఆలయం నగర శైలిలో నిర్మించబడి ఉంది. ఈ ఆలయంలో అమ్మవారు పది చేతులతో ఎద్దుపైన స్వారీ చేస్తూ మహిషాసురి మర్దిని రూపంలో ఉంటుంది. ఇక్కడ శివుడు కూడా నాలుగు ముఖాలతో ఉంటాడు. రెండు రాతితో చేసిన పాత్రలు ఎంతో విభిన్నమైన ప్రత్యేక శైలిని కలిగి ఉంటాయి. ఈ ఆలయంలో సూర్యుడు, వినాయకుడు, విష్ణుమూర్తి ప్రతిమలు కూడా ఉన్నాయి. ఆ కాలం నుండి ఇక్కడ పూజాధికాలనేవి కొనసాగుతూ రావటం అనేది ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. శతాబ్దాలు మారినా పూజా కార్యక్రమాలు మాత్రం కొనసాగుతూనే ఉన్నాయి. ఈ ఆలయాన్ని సందర్శించడానికి అధిక సంఖ్యలో పర్యాటకులు వస్తూ ఉంటారు. చైత్రమాసంలో ఈ దేవాలయానికి భక్తులు ఎక్కువ సంఖ్యలో వస్తుంటారు. పురావస్తు శాఖ అధికారులు భద్రతా కారణాల వల్ల తొమ్మిది విగ్రహాలను కోల్కతా సంగ్రహాలయానికి తరలించారు.
వాటిని ఇప్పటికీ మనం అక్కడ చూడవచ్చు. ఇక్కడ అమ్మవారిని శక్తి రూపంలో, అంతేకాకుండా ఈ ఆలయాన్ని తాంత్రిక పూజలకు ప్రతీకగా భావిస్తారు. ఈ ఆలయంలో ప్రధాన విశేషం సాత్విక బలి. అంటే ఇక్కడ మొదట బలి ఇవ్వాల్సిన మేకను అమ్మవారి విగ్రహం ముందుకు తీసుకువస్తారు. అటుపై పూజారి మంత్రించిన అక్షింతలను మేకపై వేస్తారు. దీంతో మేక కొన్ని క్షణాల పాటు స్పృహ తప్పి పడిపోతుంది. అటుపై మరోసారి పూజారి అక్షింతలను మేకపై వేస్తాడు. దీంతో ఆ మేక మరలా యథాస్థితికి వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.